ప్లీనరీ వేదికగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నవరత్నాల ప్రభావం రాష్ట్రంలో ఇక వైసీపీ ప్రభంజనం ప్రారంభమవడంలో ఇతర పార్టీలోని నేతలు కూడా వైసీపీ వైపు చూస్తున్నారు. ముందుగా కాంగ్రెస్ నేతలు వైసీపీలోకి క్యూగడుతున్నారు. కడప జిల్లాకు చెందిన సీనియర్ నేతగా డిఎల్ కు పేరుంది. ప్రస్తుతం ఆయన వైసీపీలో చేరేందుకు దాదాపుగా ముహూర్తం ఖరారైనట్టు కడప రాజకీయాల్లో వినిపిస్తుంది. డిఎల్ కూడా కొద్ది నెలల కిందట స్వయంగా ఈ విషయాన్ని చెప్పారు. ఓ వెబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ jagan నుంచి ఆహ్వానం వస్తే వైసీపీలో చేరుతానని చెప్పారు. అలాగే గత ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ వైఎస్ వివేకాకు మద్దతిచ్చారు. అయితే మరో 2 నెలల్లో jagan పాదయాత్ర ప్రారంభం కానున్న నేపథ్యంలో తమ పార్టీలోకి వచ్చేవారిని చేర్చుకునేలా వైసీపీ వ్యూహం రచిస్తుంది. ఇందులో భాగంగానే అక్టోబర్ 27 నుంచి jagan పాదయాత్ర ప్రారంభించడం, ముందుగా ఇడుపులపాయకు jagan వస్తుండడంతో అదే రోజున కానీ డిఎల్ చేరిక ఉంటుందని చెబుతున్నారు. చిన్నవాడైన జగన్ కు క్షమాపణలు చెప్పి పార్టీ కోసం పనిచేయాలని డిఎల్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. సీట్లు సర్దుబాటు చేసి మైదుకూరు నుంచి లేదా మరోసారిని డిఎల్ కు కేటాయించే అవకాశం కనిపిస్తుంది. అలాగే గతంలో jagan సమక్షంలో డిఎల్ అనుచరులు కాజీపేట జడ్పీటీసీ లక్ష్మీదేవితో పాటు మరో 6 ఎంపీటీసీలు వైసీపీలో చేరారు. అలాగే గతంలో వైసీపీని వీడిన 6 కార్పొరేటర్లు సైతం తిరిగి సొంత గూటికి వచ్చారు. ఇక డిఎల్ వంటి వారు వైసీపీలో చేరికతో ఇక కడప జిల్లాలో jagan పార్టీ సునామీకి టీడీపీ నామరూపం లేకుండా పోవడం ఖాయమని వైసీపీ భావిస్తుంది.